కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడమే రేవంత్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యమని మహిళా శిశు సంక్షేమ శాఖ, గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతోనే అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నట్లు ఆమె పేర్కొన్నారు. గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం చిట్యాల మండల కేంద్రంలోని ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంత్రి సీతక్క, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్కకు మహిళలు బోనాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం ఎంతో కృషి చేస్తుందన్నారు. మహిళా సంఘాల బలోపేతానికి వడ్డీ లేని రుణాలను మంజూరు చేస్తామని, కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అనంతరం ఇటీవలే మరణించిన మహిళా సంఘాల కుటుంబ సభ్యులకు 20 లక్షల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇచ్చే బదులు మా అక్కలు నలుగురు సంఘ సభ్యులు ఉంటారు. దీని మీద 20,000, 30,000 ఖర్చు పెట్టాల్సి వస్తుంది. టెంట్ అంతా కలిసి ఇంకెక్కువ. ఆ వర్క్ మీరు ఇస్తే ఆ రోజు మీరు పని చేసుకుంటే మీ దగ్గర ఒక కనీసం 5-6 వేలైనా మిగులుతాయి. అట్లా మీకు మిగలాలని ఇప్పుడు గోదాములు కూడా, మిల్లులు, గోదాములు, పెట్రోల్ బంకులు, సోలార్ లైట్లు, కుట్టు మిషన్లు, వర్కులు ఇవన్నీ కూడా ఇచ్చేది మీరందరూ సంతోషంగా ఎదగాలి అని. కాబట్టి మహిళా సంఘంలో దయచేసి మా వివో సంఘం సభ్యురాళ్ళకు కూడా మీ జీతాల సమస్య మాకు వదిలేయండి. మేము ఖచ్చితంగా అది ఆలోచిస్తా ఉన్నాం. మన మహిళల్ని కోటీశ్వరులను చేసే పనిలో వివోలందరూ కూడా యాక్టివ్గా పనిచేయాలి. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలనేదే మనందరి లక్ష్యం. కోటి మంది మహిళల్ని మనం జాయిన్ చేయాలి.
భూపాలపల్లి నియోజకవర్గంలో ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ యొక్క సంబరాల సందర్భంగా విచ్చేసినటువంటి మన మంత్రివర్యులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ, మా అక్క చెల్లెళ్లకు హృదయపూర్వకంగా మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కోటి మందిని కోటీశ్వరులను చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు నూతనంగా ప్రైమరీ స్కూళ్ళలో కానీ, హై స్కూల్లో కానీ, మోడల్ స్కూల్లో కానీ, కేజీబీవీ స్కూళ్ళల్లో, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ స్కూళ్ళలో కూడా, కాలేజీలలో కూడా ఆడబిడ్డలనే విద్యా కమిటీ చైర్మన్లుగా నియమించి సమ్మర్ హాలిడేస్లలో రిపేర్లు కూడా ఆడబిడ్డల ద్వారానే చేయించి వాష్రూమ్స్ కానీ, డోర్స్, విండోస్ రిపేర్లైనా, ఏ పనైనా కూడా మా ఆడబిడ్డల ద్వారా చేయించాలనే ఒక సంకల్పంతో హెడ్ మాస్టర్ తో జాయింట్ అకౌంట్ కలిపి గత 18 నెలల నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ మీద మీకు హక్కును కల్పించినటువంటి ప్రభుత్వం భారతదేశంలో ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రజాప్రతినిధులు, ప్రెస్ మిత్రులు అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇందిరా మహిళా శక్తి సంబరాలను వచ్చేసిన గౌరవనీయులు మంత్రి వరకు సీతక్క మేడంకు ఫస్ట్ మనం welcome చెప్తాం. సో మన జిల్లాలో, భూపాలపల్లి జిల్లాలో మనం ఇందిరా మహిళా శక్తి కింద మనం చాలా యాక్టివిటీస్ చేశాం. సో ఇంతకుముందు మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా ఎస్హెచ్జిస్ ద్వారా మనం లాస్ట్ సీజన్లో మనం ఏర్పాటు చేసాం. సిమిలర్లీ స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్ కూడా ఎస్హెచ్జిస్ ద్వారా ఇప్పుడే బిఫోర్ స్కూల్ ఓపెనింగ్ మనం 381 స్కూల్స్లో మనం అన్నికి అన్ని డిస్ట్రిబ్యూట్ చేశాం. సిమిలర్లీ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అమ్మ ఆదర్శ్ పాఠశాల కింద వర్త్ 14 క్రోర్స్ అది రెనోవేషన్ చేశాం. అది కూడా ఎస్హెచ్జిస్ ద్వారా అవుతుంది. సిమిలర్గా మన జిల్లాలో ఆరు ప్లేసెస్లో మన క్యాంటీన్స్, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ మనం ఏర్పాటు చేశాం. ఒక మొబైల్ ఫిష్ అవుట్లెట్ కూడా తాడిచర్లలో మనం సెట్ ఒక గ్రౌండ్ చేశాం. సిమిలర్గా సోలార్ పెట్రోల్ పంప్ కూడా ఒక మైలారాం విలేజ్లో, ఘన్పూర్ మండలం, సిమిలర్లీ ఒకటి.